ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. అయితే మా చేనుకి మందు కొట్టేయాలని అయితే బావ అయితే ఊరెళ్ళాడండి. ఇంకా మా పొలం అంటే చా బాగానే ఉందండి. నాకు చూపించాడు, వీడియో తీయమన్నాము. మా పొలం అంతా ఎలా వచ్చిందనేది పెడతామండి. చాలా దాని మీద చాలా పెట్టుబడి పెట్టామన్నమాట. తిన్నా తినపోయినా అయితే దానికి మందులని, కలుపు తీపిచ్చేవాళ్ళని, అదని ఇదని ఇదని అయితే శ్రమ పడతా ఉన్నదంతా దానికే పెట్టుకుంటా వచ్చాము. చిన్న పిల్లలు తాగినట్టుగా దానికంటే సున్నితంగా ఆ పొలానికి మేము పెట్టుకున్నాము. ఆ పొలం ఎలా ఉందనేది బాగా వీడియో పెడతాడండి. ఇంకా నేనైతే మొన్నేనమాట రీసెంట్గా రాపించుకుంది. అంటే అంటే బళ్ళు అవి వస్తాయి కదా, గుడ్లు పాలు అవి. మాకేమో రాగి పిండి రెండు ప్యాకెట్లు, అటుకులు ఇంకా ఇచ్చారండి. ఇంకా ఇచ్చిన అటుకులతో సగం వేపుకోగా కొన్ని అటుకులు మిగిలినాయి అనమాట. ఇంకా అటుకులు ఇంకా బయట నుంచి జామున నాలుగింటప్పుడు గారెలు చేస్తూ ఉంటారు. కాడ నుంచి తెప్పించుకునే కన్నా అటుకులతో హోమ్ మేడ్గా అటుకులతో ఏం వేయకుండా మన ఇంట్లో ఆయిల్తోనే గారెలు చేసుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి అయితే గారెలు చేస్తున్నానండి. మా అబ్బాయి ఇప్పుడు దాకా అసలు మామూలు గోల చేయలేదు చూడండి. ఏ పొయ్యి గట్ల తెగ పడేస్తాడండి రోజు, అసలు మామూలు పిల్లోడు కాదు. ఇప్పుడు దాకా నేను మాట్లాడుతూ ఉంటే ఏదో ఒక సౌండ్ చేస్తానే ఉన్నాడు. చెప్పాను కదండి, అటుకులతో గారెలు చేస్తున్నానండి. కొత్త రెసిపీ అనొద్దు, చాలామంది చేసుకుంటారు. ఇంకా వేస్ట్గా పడేయటం ఎందుకండి. ఇంకా ఈ నెల రెండు నెలల కంటే ఎక్కువ వాడకూడదని కూడా దాని మీద ఉంది. ఇంకా వేస్ట్గా పారేయటం ఎందుకండి, ఇంకా వాటితో ఏ ఒకటి వండుకుంటే బాగుండిద్ది అని చెప్పేసి అయితే నేనైతే దాంట్లోకి టమాటా చట్నీ అను అటుకులు చేస్తున్నాను. బావ ఏమో వెళ్ళాడు, బావ ఏమో ఊరు వెళ్ళాడండి ముందు జిమ్మిస్తానని. ఇంకా మా అమ్మ ఏమో పనికి వెళ్ళింది, మా వదిన పనికి వెళ్ళింది. ఇంకా ఇంట్లో పని అనేది నేను బట్టలు మడతేసి కసూడిసి నీళ్ళు పడతానండి. మా నాయనమ్మేమో మిగతా పని చే అంట్లు ఒక్కటి తోమిద్ది, కూర్చొని తోమలేనని మా నాయనమ్మే తోమిద్ది. ఇంకా రీసెంట్గా అయితే హాస్పిటల్కి వెళ్ళాం కదండి. ఇంకా ఆ వీడియో తీద్దాం అనుకున్నాం. వాళ్ళు ఏం చెప్పారు, డెలివరీ డేట్ ఎప్పుడు చెప్పారు, ఫిక్స్ అయిందా లేదా అనేది అయితే వాళ్ళు చెప్పారు. అది తర్వాత మీకు వివరంగా చెప్తానండి. ఇంకా ముందైతే ఈ ప్రిపేర్ చేయాలి కదా, ఇంకా ప్రిపేర్ చేసుకునేది అయితే మీకు చూపిస్తాను. వాటిలో కావాల్సినవి అయితే ఇంకా అన్నీ కట్ చేసి పక్కన పెట్టేసుకొని మీకు చెప్తాను. మామూలుగా ఈ అవి ఇంకా బయట నిన్న ఇంకా వెజ్ నూడిల్స్ చేసుకున్నామండి. ఇంకా అవి తక్కువేనమాట తింది, ఎక్కువ తిన్నా వేడి నొప్పులు వస్తాయని తినలేదు. అదే ఇలాంటివి అయితే మనం చేసుకొని తినొచ్చు అని అటుకులతో అయితే చేస్తున్నానండి. ఇంకా ఇలాంటివి ఎన్నో వేస్ట్గా పడేయకుండా చేసుకోవచ్చు. ఇంకా నా కాడ రాగి పిండి ఉంది, ఇంకా అలానే బాలామృతం ఉంది. ఇంక వాటితో ఏం చేయాలని ఆలోచిస్తున్నాను. అంతలేక ఉన్న అటుకులతో చేస్తే సరిపోయిద్ది, ఇంక మళ్ళీ వాటి డేట్ అయిపోయిద్దని ఇంకా ఇవి చేస్తున్నాను. మా అన్నయ్య కూడా మిల్లులోకి వెళ్ళి వచ్చి ఒక గంట రెస్ట్, అంటే మిల్లులోకి వెళ్ళి వచ్చినాక ఒక గంట రెస్ట్ తీసుకుంటారండి వాళ్ళు. పడుకున్నాడు.
మిల్లుకి వెళ్ళొచ్చి మా వదిన మిరగాయలకి వెళ్ళింది, మా అమ్మ పనికి వెళ్ళింది, బావ అటు వెళ్ళాడు. టైం వచ్చేసి నాలుగు అవుతుంది. ఇంకా ఏంది నాలుగు అవుతున్నా కానీ ఎండ పోలేదు. ఇంకా అవి చేసేలా చేసి హాట్ బాక్స్లో వేస్తాను కదా, ఇంకా అవి వేడి ఉంటాయి. ఇంకా ప్రాసెస్ని అయితే చూపిస్తాను చూడండి. నేనే వీడియో తీస్తాను, నా చేతులతోనే చేస్తాను. టేస్ట్ అనేది ఇంకెలా ఉండిద్దో చూద్దామండి.
చెప్పాను కదండి, వాటికి చట్నీ కావాల్సినవి అయితే మొత్తం తీసి కూర్చున్నానండి. కింద పైన కూర్చొని అన్నీ చేసుకోవచ్చు అని. ఇవి వచ్చేసి టమాటా చట్నీకి అనమాట. ఇవి వచ్చేసి గారెల్లో కలపటానికి పెరుగు, అలానే ఇంకా అన్నీ తీసేసుకున్నాను నేను. పెరుగు కూడా చూడండి బాగా అన్ని ఒంటిగా పన్నెండింటప్పుడు నానబెట్టాను. టైం వచ్చేసి నాలుగు అవుతుంది. బాగా నానిపోయినాయి అండి. రెండు మూడు సార్లు వాష్ చేసి నానబెట్టేసి పక్కన తీసి తీసి పక్కన పెట్టాను. చూసారు ఎలా ఉన్నాయో. ఇంకా వీటిలో అయితే ఏమేం కలపాలని చూపిస్తాను. మా నాయనమ్మ ఉందండి, ఇప్పుడు దాకా వెళ్ళింది, లేకపోతే ఇంకా కలిపేదాన్ని మొత్తం నన్ను కూడా చూపించేదే. మళ్ళీ వస్తానమ్మా అని చెప్పి వెళ్ళింది. మా అన్నయ్య కూడా టైం అయిందని వెళ్ళిపోయాడండి ఇప్పుడు దాకా పడుకొని. చేస్తున్నాను. బయట బట్టలు అలానే ఉన్నాయి. ఈ పిండి కలిపి చట్నీ చేసేసి ఇంట్లో పని చేసేది కూడా చూపిస్తాను మీకు. ఇంకా వీటిలో ఏమేమి వేసుకోవాలనేది చెప్తానండి. ముందు గారెలో కరివేపాకు, ఆనియను, పచ్చిమిర్చి, అల్లం, అలానే కొంచెం జీలకర్ర. చట్నీకి కావాల్సినవి కూడా పెట్టుకున్నాను. టమాటా చట్నీకి టమాటాలు, ఆనియను, కరివేపాకు, అల్లం ముక్కలు, అలానే పచ్చిపప్పు, మినప్పప్పు, జీలకర్ర అండి తాలింపేసేటప్పుడు. అలానే దీంట్లో కలిపేటప్పుడు పెరుగు కూడా అవసరమేనమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటేసి కలిపేదైతే మీకు చూపిస్తాను చూడండి. ముందైతే దీంట్లో కరివేపాకు వేస్తున్నానండి కట్ చేసింది. అలానే ఆనియన్ వేసుకుంటున్నాను. ఆనియను, అలానే అల్లం, పచ్చిమిర్చి వేసుకొని మొత్తం బాగా కలిపేసుకోవాలి. మొత్తం అయితే వేసుకున్నాం కదా. అలానే దీంట్లోకి కొంచెం జీలకర్ర వేసేసుకుందాం. అలానే కొంచెం లైట్గా సాల్ట్ వేసుకుందామండి, టేస్ట్కి సరిపడంత. దీంట్లో యాడ్ చేసుకుంటే కొంచెం లైట్గా కారం కూడా యాడ్ చేసుకోవచ్చండి, బాగానే ఉండిద్ది. నేనైతే వేసుకుంటున్నాను, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. నేనైతే బాగా రావడానికి కొంచెం శనగపిండి వేసుకుంటున్నానండి. బియ్యం పిండి ఉంటే బియ్యం పిండి లేదా శనగపిండి వేసుకోవచ్చు. దీన్ని అయితే మొత్తం బాగా కలిపేసుకోవాలి. దీన్ని మొత్తాన్ని అయితే ఒకసారి బాగా కలిపేసుకుందాం.
మా నాయనమ్మ వచ్చినట్టయితే నన్ను చూపించేదేనండి. మా నాయనమ్మ అటు వెళ్ళింది పని ఉందని. దీన్ని బాగా మెత్తగా బాగా కలిపేసుకుందాం అండి. పెరిగేసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి. ఇంకా నాకు చూపించేవాళ్ళు లేరని పెరిగేసి కలిపేది మీకు చూపించలేదు. కొంచెం పుల్లటి పెరిగేసుకోండి. నేను కింద కప్పు చూపించాను కదా, అదంతా పట్టింది. కిట్ట ఉండాలన్నమాట, మరి అంత గట్టిగా ఉండకూడదు, మరి అంత లూజ్గా ఉండకూడదు. కిట్ట ముద్ద కూడా వస్తుంది కదా. ఇంకా పిండి కలిపి పక్కన పెట్టుకొని ఇంకా చట్నీ ప్రాసెస్ అయితే చూసేద్దామండి. కాసేపు దీని మీద మూత వేసేసుకుందాం. పిండి మీద చట్నీ చూపిస్తాను ఎలా చేస్తాను అనేది పక్కన పెట్టుకుని ఇంకా చట్నీలోకి కావాల్సిన ప్రాసెస్ అయితే మీకు చూపిస్తానండి. వాటికి కావాల్సినవి కూడా పక్కనే పెట్టుకున్నాను నేనైతే. ఇప్పుడే కరెంట్ పోయిందండి, చేసి పెట్టుకుంటే ఆరిపోతాయి. ముందైతే కాసిన పచ్చిపప్పు వేసుకుందాం, అలానే కాసిన మినపగుళ్ళు వేసి బాగా ఫ్రై చేసుకుందామండి. అసలు అలానే కొంచెం జీలకర్ర వేసుకుందాం లైట్గా. ఫ్రై అవుతున్నప్పుడే సిమ్లో పెట్టుకొని ఎండుమిర్చి వేసుకుందాం. నాకైతే ఎండుమిరపకాయలు మంటుండవు కాబట్టి నేను ఇన్ని వేసుకున్నాను. మీకు మంటుండే అయితే కొంచెం తక్కువగానే వేసుకోండి. ఆయిల్లో ఫ్రై చేసుకుందాం వీటిని. అలానే వీటితో పాటు కొంచెం కరివేపాకు, కడిగింది కదండి వాటర్ ఉండేసరికి పేలుతున్నాయి. అలానే అల్లం ముక్క ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అవుతున్నప్పుడే మనం కట్ చేసుకున్న టమాటా ఆనియన్ వేసుకుందాం. బాగా ఫ్రై అవుతూ ఉంటాయి. నేను వెళ్ళేసి అయితే గుడ్డలు తీస్తాను. అలానే కరెంట్ కూడా వచ్చింది, పిండి కూడా పక్కన నానతాం. చట్నీ చేసేసి తొందరగా గారెలు వేసుకుంటే టైం సరిపోయిద్ది మనకి. ఇలా చేస్తే చట్నీ భలేగా వచ్చిద్దండి. మా నాయనమ్మ ఇప్పుడు వచ్చింది. సరేనండి, ఇంకా బయట ఆరేసిన బట్టలు కూడా తీసి లోనకి తెస్తున్నాను. ఒక పక్క చట్నీ కావాల్సినవి అయితే ఫ్రై అవుతా ఉన్నాయి. ఇంకా మంచం మీద వేసుకొని మొత్తం మడతలు వేసేస్తే సరిపోయిద్దండి. నేను మా ఆయన మా మడతలు వేస్తాము.
ఫ్రై అవ్వాలి. ఇంకా అంతలేక బట్టలు మడతేస్తే అంట్లు కూడా బయట వేసాము. ఇంక పప్పు తేపాలు ఒకటేనంటుంది అయిద్ది. మా అమ్మ మా వదిన వచ్చేలేక లేట్ అయిద్దండి. వచ్చి యాడ్ చేసుకుంటారని రోజు ఇంతేనమాట. వాళ్ళు వచ్చి సాయంత్రంలో పనులన్నీ చేసి ఉంచితే సాయంత్రం వచ్చి అన్నం కూర వండేస్తుంది మా అమ్మ. బట్టలు మడతేసిన తర్వాత చూపిస్తానండి. ఇంకొన్న బట్టలు మడతేసి పక్కన పెట్టేసా. ఇంకా మన టమాటా చట్నీ కావాల్సిన అయితే రెడీ అయిపోయింది. గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసుకున్నాం, చల్లారిపోయిద్ది అంతలోకి. దీంట్లో అయితే లైట్గా కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకొని బాగా గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి చట్నీ అయితే బాగా మిక్సీ పట్టేసాను మన టమాటా చట్నీ. ఒక పోపు అయితే వేసేసుకుందామండి. కాయలు అయితే హీట్ అవుతూ ఉంది. కాయల్లో మొత్తం వేసేసుకుందాం. వేసుకొని బాగా ఫ్రై చేసుకుందామండి. ముందు వేసుకున్న బాండిలోనే వేసుకున్నాం, కింద కాకుండా. మన పిండి కూడా బాగా నానిపోతూ ఉంది. అదిగోండి పిండి. ఇంకా చట్నీ కూడా బాగా పట్టేసాను మెత్తగా. పోపు అదిగోండి. ఇంకా తీసేసి అయితే ముందు చట్నీ వేసుకున్న తర్వాత చూపిస్తాను. అదిగోండి మన చట్నీలు అయితే మొత్తం వేసి తాలింపు కూడా వేసేసుకున్నాం కదా. టమాటా చట్నీ రెడీ అయిపోయిందండి. అదిగోండి పక్కన పెట్టేసుకొని గారెల ప్రాసెస్ చూద్దాం.
సరేనండి, ఇంకా మాట్లాడదామంటే పిల్లల గొంతు వినపడుతుంది, అందుకే దీనికి వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇంకా ప్రాసెస్ అయితే చూద్దామండి. చేతికి అయితే ఆయిల్ పూసుకొని ఇంకా అలా ఉండాలు చేసుకొని ఇంక వత్తాలన్నమాట. ఇంకా అలా ఒత్తేసుకొని అంచులు ఏమిటి అంచుకోవాలి, అంటే పగలకుండా అంచులు ఏమిటి పగుళ్ళు వస్తుందండి, రాకుండా అలా చేత్తో అలాగ అనేసుకోవాలి అనుకుంటే మనకే మంచిదండి. ఇంకా అలా చిల్లు పెట్టుకొని ఇంకా దానికి సరిపడంత చిన్న గారెలు చేసుకుంటే సరిపోయిద్ది. వచ్చినాక పెద్దవి పెట్టుకున్నా సరిపోయిద్దండి. నేనైతే చిన్నది చేశాను, ఇంకోటి చేసి చూపిస్తాను, అర్థం కాకపోతే చూడండి.
కదండి ఫస్ట్ చూడపోతే ఇదిగోండి ఇలా ముద్ద చేసుకున్నాక ఇదిగో ఇలా ఒత్తేసుకొని రౌండ్లు పగులుతాయి కదండి, ఇంక ఇలా అనేసుకుందాం. ఇలా అనుకొని ఇలా పగులు రాకుండా ఇలా బొక్కలు పెట్టేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా అర్థం కాకపోతే మళ్ళీ చూడొచ్చండి. ఇలా అనుకొని ఆయిల్ పూసుకుంటూ ఉండాలి, లేకపోతే చేతికి అతకపోయిద్ది. అది ఆయిల్ అయితే బాగా హీట్ అవుతూ ఉంది. చూసారు కదా, మీకు చూపించినట్టు ఇలా గారెలు చేసి పక్కన పెట్టుకోండి. కన్నీ ఇలానే చేసుకోవాలన్నమాట, భలేగా ఉంటాయండి. వేస్ట్గా అటుకులు ఉన్నప్పుడు పడేసే పని లేకుండా ఇలాను ఇలానే టమాటా చట్నీ చేసుకోండి, సూపర్ ఉండిద్ది అనమాట. ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉంది. మరి ఒకటి ఒకటి వేసుకుందామండి చిన్నగా. చేతి మీద ఆయిల్ పడకుండా చూసుకోవాలి. మన గారెలు అయితే చాలా crispyగా వస్తాయండి. ముందు ఐదు వేసుకున్నాం కదా, ఇవి ఫ్రై చేసుకుందాం. ఒక ఐదు నిమిషాలు అన్నాం, లేకపోతే తునిగిపోతాయి. ఇంక బావ అయితే మందు కొట్టించి వచ్చాడు. కొత్త కొత్త పుల్కాలను కర్రీ తీసుకొచ్చాడు అనమాట. బాగా ఆకలి అవుతుంది అన్నాడు. కా మధ్య పొద్దు నుంచి చేను కాడే ఉన్నాడు అంటే మధ్యాహ్నం దాకా అన్నం కూడా తినలేదా అని అత్త అత్త పార్సిల్ తీసుకొచ్చాడు. ఒక పక్క అయితేనేమో గారెలు అయితే అవుతా ఉన్నాయి. వస్తున్నట్టు ఒక మాట కూడా చెప్పలేదండి, సడన్ సర్ప్రైజ్గా వస్తాడు. అదిగోండి ఎట్టుంది బావ టేస్ట్?
సూపర్.
కొమ్మలు పడదా కాడేనా?
ఆడే
సరే నన్ను నేనైతే ఇంకా ఒక పక్క గబగబ గారెలు చేసేస్తాను.
అయితే చేనుకి వెళ్ళి ఇప్పుడే అండి వచ్చేసింది. వచ్చేసరికి బుజ్జి అయితే కొంచెం స్పెషల్గా ఏదైతే రెసిపీ అయితే చేస్తాను, చూసేయండి. బుజ్జి ఏందో కొత్తగా చేస్తున్నావు.
చూపి బావా అయితే ఇదిగోండి గారెలు అసలు చూసారు ఎలా వస్తున్నాయో. కొన్ని అయితే ప్లేట్లో కూడా వేసాను, చూపిస్తాను మీకు.
ఇదిగోండి. ఏం గారెలు ఇంతకీ? ఏ మినపగారెలా?
అటుకులు గారెలు బావా, మినప గారెలు కాదు. ఒకసారి మనం గుంటుపల్లి అన్నప్పుడు ట్రై చేసాను చూసాను, నువ్వు నిద్రపోయేటప్పుడు స్నాక్స్ చేసి పెట్టా నీకు అయ్యే.
అటుకుల గారెలా?
కానీ నాకు మొన్న వచ్చినాయి కదా, ఇంకా వేస్ట్గా పోవటం ఎందుకని గారెలు చేస్తున్నాను.
ఆహా. ఓకే. ఆహా.
ప్రాసెస్ కూడా చూపించాను. ఇదిగోండి, సగమేమో గారెలు, సగమేమో అవి వేసుకుంటే సరిపోయింది. పునుగులు వేసుకుంటే మన అందరూ సరిపోయింది. హాట్ బాక్స్లో వేస్తాం.
ఆహా.
చేసేది చూపిస్తే నన్ను చూపించడానికి కూడా ఎవరు లేరు. మొన్న ఇప్పుడు దాకా కొమ్మలు పడి వెళ్ళాడు. ఇంకా అంతలేకి అన్ఎక్స్పెక్టెడ్ అనుకోకుండా వచ్చేసారు. ఇంకా నేనే తీసుకొని ఇంక నేనే చేయటం కాదు, నాకు రావట్లేదు అలాగా. కానీ కానీ పక్కన పెట్టాను, తీసేది కూడా చూపిరా వాళ్ళకి. ఇదిగో చట్నీ కూడా చేసే దాంట్లోకి
ఏం చట్నీ ఇది?
టమాటా చట్నీ
వావ్, చాలా బాగుంది చట్నీ. చాలా చేసేదా?
అది కూడా చూపించా.
Very nice.
ఇదిగో గారెలు వస్తే రావనుకున్నాను, మొత్తానికి అయితే వచ్చినాయండి. నేనేం చేశానంటే వాటర్ దాంట్లో పిండుకోవాలన్నమాట, పిండలేదు, వడకట్టలేదు, రావేమోనని భయపడాను ముందు రాకపోతే. నెక్స్ట్ టైం చూసారా భలే వచ్చేసినాయి,
ఏది చూడు ఒకసారి. ఏ బల్లి వచ్చేసింది మళ్ళీ.
భలే వచ్చేసినాయి.
అదే ఇదే తమిళ.
ఈ గారె ఇవి బోండాలు చేశానన్నమాట. హాట్ బాక్స్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇగోండి, ఇవి అయితే గారెలు అలానే పునుగుల్లా చేసాను అనమాట, వేడి బాగుండా ఉండటానికి. ఆనియన్ కట్ చేశాను, చట్నీ, ఈ రెండు అయితే పక్కన పెట్టేసుకున్నా. నాయమేమో ఇదిగో డబ్బా కసు ఊడ్చుకోవాలండి. కసు ఊడ్చుకుంటే మన పని అయిపోయింది. ఏడకే ఏడకే ఆడికా పో, మాకు పిల్లలు ఎక్కువ. అఖిల అటే అటే ఉంది వెళ్ళు కాదనమాట. ఇది చీపురు తయారు చేశారండి, దీంతో వచ్చేసింది పసుపు. ఇది మొత్తం ఊడిసేయాలి. పక్కే మా నాయనమ్మ అయితే చేస్తూ ఉంది. దుమ్ము లేగుస్తుంది. ఇంకా ఫ్రైడే వస్తే కల్లాపు జిమ్మేసుకోవాలి మేము. దీంతో ఏం కసు వచ్చింది అనుకుంటారు, అదిగోండి ఇట్లా ఇట్లా పెట్టి ఇట్లా ఊడిస్తే సరిపోయింది. మాకెళ్ళి వర్షం పట్టడం వల్ల పిచ్చి ముక్కలు అనేవి చాలా వచ్చేసినాయి అనమాట. దాంతో ఊడ్చేస్తే సరిపోయిద్ది. కొత్త చీపురు ఉంది కానీ ఇంకెందుకని పెట్టలేదు. ఏంది వాడా తోని అని కింద పడేస్తాడండి మా అబ్బాయి. పనంతా చేసుకొని మా అమ్మలు వచ్చినా టేస్ట్ చేద్దామని అన్నాము. బావ కూడా ఉన్నాడు. బావ మా అమ్మలు వచ్చినా తిందాం బావ అంటే సరే అన్నాడండి. ఈ పని చేసుకుని నాకు చూపిస్తాను మీకు. చకచక అయితే ఇంక మొత్తం శుభ్రంగా అయితే ఊడ్చేసాను. ఇంకా అంట్లు కూడా దొమ్మటం అయిపోయిందండి. ఇంక మోటరే కదా, ఇంక నీళ్ళు పట్టేయచ్చు. సరేనండి. ఇంకా బావ ఏమో గేమ్ ఆడితే అబ్బా అంటున్నాడు, చచ్చిపోయాడు అనమాట గేమ్లో. ఇంకా పని నుంచి మా అమ్మ వచ్చింది. అయ్యగా చూడు,
ఏం ఉల్లిపాయలు ఏం కోసారా ఏంది?
అదిగా చట్నీ, చట్నీ తిన్నా అయిపోయింది.
తెచ్చాడా?
ఈ మోద్ది
ఏం గారెలు ఉండేవు?
తల నాలుగన్నా వస్తాయిగా. బాలా
ఏం గారెలు అయ్యి?
అయ్యామా అటుకులు ఇలా నాకు ఆ గారెలు ఇక మెత్తగా
బాగానే ఉంది.
ఎట్టనే ప్లేట్కి ఎత్తా ఉంటే తిన్నా. అయిగోండి నాకు మా అమ్మకి వేసుకున్నాము రెండు రెండు. ఏం బావు నువ్వు దామా బాలే నీకు బాయ్.
నోర్లో మిక్సీ పట్టా ఏమైంది, మళ్ళీ చేద్దాం. ఎండు మిరగాయలు ఉన్నాయిగా. దా కూర్చో, చేతులు కడుక్కుంటా. తలప
దాన్ని పోయకూడదు.
అత్త అత్త టేస్ట్ అయితే కొంచెం కొల్లు పైన అంచుకొని లేతే అత్త నీకు కూడా బాగుంది అంటున్నావుగా.
బాగున్నాయి
ఒక ఉల్లిపాయ నంచుకొని బాగుంది చట్నీ. తిన. మెత్త ఫస్ట్ టైం అండి పొగుడుతుంది, మెత్త
సూపర్ ఉన్నాయి. చూడండి అసలుకి ఈ గ్యాలు ఎట్టగా ప్లఫీగా ఉన్నాయో, బాగా మెత్తగా ఉన్నాయి.
మెత్తగా ఉంది. అది కాస్త పచ్చి ఉల్లిపాయ నంచుకుంటే భలేగా ఉన్నాయి.
దాని తగ్గట్టు ఈ చట్నీ, ఏం చట్నీ ఇది?
టమాటా చట్నీ అసలు భలే కుదిరింది బావా. మా అమ్మ కూడా చట్నీ బాగుంది చట్నీ బాగుంది అన్నంలో కూడా చేయొచ్చుగా అంటుంది.
సూపర్ ఉంది.
తినేటప్పుడే ఫోన్ వచ్చిందండి. ఇంకా మా నాయమ్మ కూడా వేసి ఇచ్చాను, మా అమ్మ తిని వెళ్ళేసింది.
హలో,
ఇంకా మా అన్నాయి మా వదిన ఉన్నారనమాట. పొద్దుపోయిందండి, వాళ్ళు వచ్చేలేక పొద్దుపోయింది, హాట్ బాక్స్లో ఉంచాము.
పవర్ ఎందుకు ఎక్కువ నీ అమ్మ? అది ఏడు ఎకరాలు ఖచ్చితంగా సరిపోద్ది అంట.
సరేనా, ఈ వీడియో ఇంతేనండి. ఇంక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
అది పాతి దగ్గర ఏడు ఎకరాలు
మరో కొత్త వీడియోతో కలుసుకుందాం.
ఇంకేం ఎక్కువైతే
చాలా crispyగా చాలా బాగా అయితే వచ్చినాయి. మా నాయనమ్మ వాళ్ళు కూడా వేసి ఇచ్చాను ఇంటి పక్క, వాళ్ళు మొహమాట పడుతున్నారని తీయలేదు.
దాని కొద్దిగా నాది ఐదున్నర, నీది ఒకటిన్నర,
ఇంకా మా నాయనమ్మ అయితే చట్నీయే బాగుంది, సూపర్గా ఉంది. మా అమ్మ అయితే అన్నంలో కూడా వండొచ్చు అంటుంది, వండితే సాయంత్రం డిన్నర్లో కూడా ఇదే వండుతామేమోనండి.
మరి సరిపోతుందా?
అసలు సూపర్ కుదిరింది, నాకు భలే సంతోషంగా ఉంది. ఫస్ట్ టైం చేసేలేక బాగా కుదిరేలేకి. ఈ వీడియో అయితే ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. బాయ్.